సో ప్రకృతి మీద అన్ని ఇంత మంచి పాటలు అయిపోయినాయి. సో మరి ఒకటి దేశభక్తి కూడా, దేశభక్తి మీద కూడా ఒక పాట వినిపించండి.
దేశభక్తి అనగానే అంటే దేశం గురించి మాట్లాడినా, దేశం గురించి పాట పాడినా నాకు మనుషులకి ఎవరికైనా సరే ఆ నరాల్లో ఒక కొత్త ఉత్తేజం అనేది వస్తూ ఉంటుంది. దాన్నే దేశభక్తి అంటారు. అట్లా అంటే దేశం కోసం ఎంతోమంది, ఆ స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాటం చేశారు. అందులో పోరాట యోధుల్లో చాలామంది చాలా రకాలుగా చాలామందికి ఇష్టం అవుతూ ఉంటారు. నాకు ఇష్టమైనటువంటి వ్యక్తి భగత్ సింగ్. స్వాతంత్ర ఉద్యమకారుడుగా తన చిరుప్రాయం 23 సంవత్సరాల వయసులోనే ఉరితాళ్లకు వేలాడినటువంటి ఒక గొప్ప మహనీయుడు భగత్ సింగ్. ఆయన గురించి ఒక గేయం. స్వాతంత్రము కోసము మీరు చూపినారు రోషము, స్వాతంత్రము కోసము మీరు చూపినారు రోషము, ఈనాటి యువతకు ఇచ్చినారు చక్కని సందేశము, ఈనాటి యువతకు ఇచ్చినారు చక్కని సందేశము. భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు, అందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు. విల్లు ఎక్కు పెట్టి తల్లడిల్లే జగములోన, విల్లు ఎక్కు పెట్టి తల్లడిల్లే జగములోన, ఒళ్ళు జలదారించేటట్టు సంగమించి దూకినారు, ఒళ్ళు జలదారించేటట్టు సంగమించి దూకినారు. స్వాతంత్ర పౌరుల భారతమ్మకు సాదరముగా ప్రణామిల్లి, స్వాతంత్ర పౌరుల భారతమ్మకు సాదరముగా ప్రణామిల్లి, పచ్చని మా బ్రతుకు కొరకు వెచ్చని మీ ఊపిరోదిన భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు, అందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు. తండ్రితో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు, తండ్రితో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు, విత్తనాలు నాటితే మరి మొక్కలొచ్చినప్పుడు, విత్తనాలు నాటితే మరి మొక్కలొచ్చినప్పుడు, తూటాలు నాటితే మొలుచు నాకు పాకులు అని అడిగినారు, తూటాలు నాటితే మొలుచునా తుపాకులు అని అడిగినారు. ఆ పసితనములోనే తెల్ల దొరలపై కసితనము చూపిన భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు, అందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు. మరణముందని తెలిసిన అధ్యయన బాట వీడలేదు, మరణముందని తెలిసిన అధ్యయన బాట వీడలేదు. మీరు రాసిన వీలునామా దోపిడీకి పంచనామా, మీరు రాసిన వీలునామా దోపిడీకి పంచనామా. చివరి కోరికలో కూడా దేశమే మా ఊపిరన్నారు, చివరి కోరికలో కూడా దేశమే మా ఊపిరన్నారు. మాతృభూమి స్వేచ్ఛ కొరకు మరణముకు వెనుకాడలేదు భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు, అందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు. మీరు నడిసిన అభ్యుదయపు బాటలోనే నడుస్తాము, మీరు నడిసిన అభ్యుదయపు బాటలోనే నడుస్తాము. మీరు చూపిన ఆశయాల ఆచరణ మేముంటాము. సమ సమాజము కొరకు కడకు ఆయుధాలై మొలుస్తాము, సమ సమాజము కొరకు కడకు ఆయుధాలై మొలుస్తాము. మీరు ప్రతినబూనిన తెలుగు నేలన ఆహుతిచ్చి కదులుతాము. భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు, అందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు, మీరందుకోండి వీరులు జోహారులు.
ఈ పాట మీరు ఇట్లా రాశారు?
లేదమ్మా, సేకరణ పాట.
సేకరణ పాటే. కానీ ఎంత ఎంత బాగా రాసిరంటే వాళ్ళు రాసినప్పుడు మరి ఏ విధంగా ఊహించుకొని రాసిరో ఏమో కానీ నిజంగా ఏమంటాం, రోమాలు నిక్కబొడిసే అంటారు చూసిరా.
సేకరణ నిజంగా దేశభక్తి
అసలు భగత్ సింగ్ అంటేనే
త్యాగానికి గుర్తు.
ప్రతి ఒక్కరికి రక్తం ఉర్రూతలూగిస్తుంది. సో ఆ పాట రూపంలో ఇంకా ఎంత బాగా చెప్పారు. మనకి ముఖ్యంగా అసలు స్వాతంత్ర ఉద్యమంలో వీళ్ళు చాలా ముఖ్య పాత్ర పోషించారు. సో మంచి అంటే గొప్ప నాయకుల మీద, గొప్ప వ్యక్తుల మీద మంచి పాట వినిపించారు.
లాస్ట్ ఒకనొక స్టేజ్ లో అనుకుంటారంట వీళ్ళు కూడా, అంటే మేము కాంపిటీషన్ లో చదివిన వార్త ఏంటంటే లాస్ట్ కు అంటే ఆ జైల్లో వీళ్ళ ముగ్గురిని నానా హింసలు పెడుతుంటే అప్పుడు అనుకుంటారంట, మేము కూడా ఒక గాంధీ యుగం అంటే గాంధీ పాటించిన అనుచరణ మేము కూడా అదే విధంగా అవలంబిస్తే ఈ శాంతియుతంగా జరిగేదేమో అని అనుకుంటారంట. కానీ అది వాస్తవమా తెలియదు.
మొన్న జేడి లక్ష్మీనారాయణ గారు ఒక స్పీచ్లో చెప్తారు ఆయన గురించి. చనిపోయే ముందు, భగత్ సింగ్ చనిపోయే ముందు నన్ను ఉరిదీయకండి, కాల్చి చంపండి అన్నారంట. ఎందుకు అంటే నన్ను ఉరిదీస్తే గాల్లో నా ప్రాణం పోతుంది, కాబట్టి దానికి విలువ ఉండదు. కాల్చి చంపితే నేను నేల కొరుగుతా, ఆ నేల కొరిగినప్పుడు నా భూమిని నేను తాకుతా, ఆ తాకినటువంటి తాకిన ఆ యొక్క జన్మని దానికి ఆ భూమికి, ఈ భారతదేశానికి అంకితం ఇస్తా, కాబట్టి నన్ను కాల్చి చంపండి అని చెప్పేసి వేడుకున్నాడంట ఆయన, ఆ భగత్ సింగ్. నాకు గుండెకు హత్తుకుంది, మొన్న ఈ మధ్యలో విన్నాది, మంచిగా అనిపించింది. అంత త్యాగాల వీరుడు భగత్ సింగ్.
భగత్ సింగ్ నిజంగా స్వాతంత్ర యోధులలో మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి బ్లడ్ ఇట్లా అయ్యేదంటే ఫస్ట్ మన భగత్ సింగ్ నేమ్ వింటేనే అది.
అయితే అమ్మ, నేను అంటే ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నా. నా పేరు లింగయ్య కదా, అంటే మేము యాదవ్స్ కాబట్టి మా అమ్మ నాన్నలు ఎట్లా పెట్టిరో పేరు ఆ పేరు పెట్టిరు లింగయ్య అని. అయితే డిగ్రీ చదివేటప్పుడు నా పేరుని హేళన చేస్తూ ఉండేవాళ్ళు చాలామంది. ఇప్పటికీ చేస్తారు కానీ నేను పట్టించుకోను, ఎందుకంటే తల్లిదండ్రులు పెట్టిన పేరు మార్చుకోకూడదు అనేది ఇక నేను తర్వాత నాకు నేను తెలుసుకున్నా. కాబట్టి ఎంత ఎవరు ఏం చేసినా సరే నా పేరు లింగయ్య అనే చెప్పుకుంటా. మధ్యలో డిగ్రీ చదివేటప్పుడు ఎందుకో అట్లా అనిపించింది, నేను భగత్ అని పెట్టుకున్నా పేరు, భగత్ యాదవ్ అని. అంటే నా అప్పుడు 2-3 సంవత్సరాల పాటు భగత్ యాదవ్ అనే మోగింది. కానీ మళ్ళీ మళ్ళీ నాకు నా పేరే నాకు కావాలని మళ్ళీ అంటే భగత్ సింగ్ మీద ఉన్నటువంటి అభిమానంతో భగత్ యాదవ్ అని పెట్టు.
ఎంత అభిమానులు మీరు భగత్ సింగ్ కి. సో ఆ విధంగా మరి మీ పిల్లలకన్నా పెట్టారా అట్లా?
పిల్లలకి రచనశ్రీ, రచన అంటే రచన సంపద అనేది నా ఉద్దేశంతో పెట్టుకున్నాయి. అంటే ఆమె నేను రచిస్తూ ఉంటా. అప్పటికే పాప 2016లో పుట్టింది. అప్పటికి నేను రాస్తున్నా కాబట్టి ఆ పాప పేరు రచనశ్రీగా నామకరణం చేసిన. తర్వాత బాబు పేరేమో చర్వంత్, చర్వంత్ యాదవ్. చర్వంత్, చర్వణం అంటే నెమర వేసుకోవడం. అంటే పశువులు నెమర వేసుకుంటూ ఉంటాయి తిన్నాక, అది అరగడం కోసము లేకపోతే అవి తిరిగినటువంటి తిరుగుడు మొత్తం కూడా జ్ఞాపకం చేసుకుంటూ అట్లా చాలా రకాలుగా ఉంటాయి. దానికి చరవణం అనేటటువంటి పేరుకి చరవణం అంటే మళ్ళీ ఆ అడుగు పాదాలు కూడా వస్తుంది మళ్ళీ. అంటే ఇప్పుడు బాబుకి చరవంత్ అంటే చరవణం, నెమర వేసుకోవడం, జ్ఞాపకం తెచ్చుకోవడం అనేటటువంటి ఉద్దేశంతో బాబుకు ఆ పేరు. ఆ సాహిత్యాన్ని వదిలిపెట్టకుండా ఆ ఇద్దరికి కూడా అక్కడ పెట్టడం అనేది జరిగింది.
సూపర్, అసలు సూపర్ నేమ్స్ పెట్టారు ఇద్దరిని మీ సాహిత్యంతో వాళ్ళని
వాళ్ళని కూడా ముడివేసిన
ముడివేశారు. సో మరి వాళ్ళని కూడా పాటలు నేర్పిస్తున్నారా?
వాళ్ళు ఇక పాడుతూ ఉంటారు. నేను అప్పుడప్పుడు పాడుతూ ఉంటా కాబట్టి నన్ను చూసో మరి చూడకుండా ఇక వాళ్ళకి బలవంతం పెట్టను, కానీ వాళ్ళైతే వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది, పాడుతూ ఉంటారు. పాప కూడా
అమ్మ నుంచి మీకు వచ్చింది కాబట్టి మీ నుంచి మీ పిల్లలకి ఖచ్చితంగా
రావాలని నేను కూడా అనుకుంటూ ఉంటానమ్మా.
వచ్చేదాకా మీరు వదలరు కదా,
పాడుతూ ఉంటది పాప కూడా, నా చిట్టి చేతులు, ఇంకా మాయమైపోతున్నాడు అమ్మా మనిషి అన్నవాడు, ఇలాంటి కొన్ని కొన్ని పాడుతూ తీసుకొస్తా మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడన్నా.
తీసుకురావాల్సింది మీరు.